హరియును నీవే హరుడవు నీవే శక్తి స్వరూప శ్రీవరద. ఎక్కడ ఉన్నా చక్కని స్వామి కరుణామయుడవు నీవయ్యా. హరియును నీవే హరుడవు నీవే శక్తి స్వరూప శ్రీవరద. ఎక్కడ ఉన్నా చక్కని స్వామి కరుణామయుడవు నీవయ్యా. తలచిన వారిని తలవని వారిని నీ వారందు శ్రీవరద. తలచిన వారిని తలవని వారిని నీ వారందు శ్రీవరద. నాస్తికులను నీ ఆస్తికులనుగా చేసే దైవం నీవయ్యా. నాస్తికులను నీ ఆస్తికులనుగా చేసే దైవం నీవయ్యా. హరియును నీవే హరుడవు నీవే శక్తి స్వరూప శ్రీవరద. ఎక్కడ ఉన్నా చక్కని స్వామి కరుణామయుడవు నీవయ్యా. చెంత చేరి మా చింతలు తీర్చి మొరలను వింటానందువుగా. చెంత చేరి మా చింతలు తీర్చి మొరలను వింటానందువుగా. ఆలస్యమేలా మానేరమేమి కురిపించు మాపై నీ కరుణ. ఆలస్యమేలా మానేరమేమి కురిపించు మాపై నీ కరుణ. హరియును నీవే హరుడవు నీవే శక్తి స్వరూప శ్రీవరద. ఎక్కడ ఉన్నా చక్కని స్వామి కరుణామయుడవు నీవయ్యా. శారదవై మా హృదిలో నిలచి వాకులయందున వరదుడవై. శారదవై మా హృదిలో నిలచి వాకులయందున వరదుడవై. నిత్యమంగళహారతులందుచు దీవించవయ్య శ్రీవరద.
నిత్యమంగళహారతులందుచు దీవించవయ్య శ్రీవరద. హరియును నీవే హరుడవు నీవే శక్తి స్వరూప శ్రీవరద. ఎక్కడ ఉన్నా చక్కని స్వామి కరుణామయుడవు నీవయ్యా. చెంత చేరి మా చింతలు తీర్చి మొరలను వింటానందువుగా. ఆలస్యమేలా మానేరమేమి కురిపించు మాపై నీ కరుణ. హరియును నీవే హరుడవు నీవే శక్తి స్వరూప శ్రీవరద. శారదవై మా హృదిలో నిలచి వాకులయందున వరదుడవై. శారదవై మా హృదిలో నిలచి వాక్కులయందున వరదుడవై. వాక్కులయందున వరదుడవై నిత్య మంగళహారతులందుచు దీవించవయ్య శ్రీవరద. నిత్య మంగళహారతులందుచు దీవించవయ్య శ్రీవరద. హరియును నీవే హరుడవు నీవే శక్తి స్వరూప శ్రీవరద. ఎక్కడ ఉన్నా చక్కని స్వామి కరుణామయుడవు నీవయ్యా. కరుణామయుడవు నీవయ్యా. కరుణామయుడవు నీవయ్యా.